ప్రతిరోజు దేవుని యొక్క బహుమానం. దాన్ని అలా అంగీకరించినప్పుడు, దాన్ని అలా స్వీకరించినప్పుడు మనకు ఆందోళన తగ్గిపోద్ది. ఈరోజు దేనికైతే నువ్వు ఆందోళన పడుతున్నావో, దేనికైతే చింతపడుతున్నావో, దేనికైతే ఏడ్చేస్తున్నావో, అది ఏదో ఒక రోజు వదలాలి. ఏదో ఒక రోజు నీ శరీరాన్ని నీ ప్రాణం వదిలేస్తుంది. అది నిజమది. నువ్వు ఎంత కాదనుకున్నా ఇవన్నీ పచ్చి నిజాలు. అందుకే పౌలు భక్తుడు అన్నాడు, ఏడ్చివారు ఏడవనట్టు. ఎందుకు అంతలా ఏడుస్తున్నావు నువ్వు? దేనికోసం ఏడుస్తున్నావు? ఫెయిల్ అయిపోయినా ఏడుస్తున్నావా? పిల్లలు పుట్టలేదని ఏడుస్తున్నావా? భర్త మారలేదని ఏడుస్తున్నావా? దేనికి ఏడుస్తున్నావు నువ్వు? రకరకాల కారణాల చేత ఏడుస్తున్నావు నువ్వు. కానీ ఒకటి, ఏడవటం వల్ల ఏది మారదు. ఏడ్చే బదులు ప్రార్థించు. ప్రభువా, ఇది నా చేతుల్లో లేదు, నేను ఏడిస్తే ఇప్పటికిప్పుడు ఇదేం మారదు. నేను ఆందోళన చెందినంత మాత్రాన ఇప్పుడు నా కళ్ళ ముందున్న సమస్య నేను ఇమీడియట్గా తీసేసుకోలేను. That is not possible. So నేను చేయగలిగింది ఒకటి మాత్రం చేయగలను, నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అనే మాటను బలంగా నమ్మి పట్టుకొని ప్రార్థన చేయగలను. కాబట్టి ప్రభువా, నీ సన్నిధిలో నిలబడి నేను ప్రార్థన చేస్తున్నాను, నా చేతుల్లో ఏమీ లేదు, నీ చేతికి సమస్తం అప్పగించేశాను. నా సమస్య ఇదిగో తండ్రి, నీ పాదాల దగ్గర ఉంది, నీకేదనిపిస్తే చెయ్యి ప్రభువా. నా చేతుల్లో ఉన్నదనుకో, నేను నా సాయశక్తులా కష్టపడతాను, దాని విషయంలో నీ సహాయం కోరతాను. కానీ నా చేతుల్లో లేని దానికి నేనేమీ చేయలేను. అందుకని నువ్వు ఏడవాల్సిన పని లేని వాటికి ఏడవద్దు, ప్రార్థన చేయి.